వేదికను అలంకరించినటువంటి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రజలారా, చూస్తున్నాం ఈ 5 సంవత్సరాల్లో ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా పరిపాలించిందో మనందరూ చూస్తున్నాం. మరి ఆ రోజుల్లో ప్రజలకు అన్ని రకాలుగా అండగా ఉన్న వ్యక్తి రాష్ట్రాన్ని పాడు చేసిన సంగతి మనందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడా కూడా అభివృద్ధి అన్నది ఎక్కడా లేదు. యువతకి ఏ రకమైన ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు, సరైన ఇండస్ట్రీస్ లేవు, రాష్ట్రంలో సరైన రోడ్లు కూడా లేని పరిస్థితి మన ఆంధ్ర రాష్ట్రంలో చూస్తున్నాం. అదేవిధంగా పోలవరం చూడండి, పోలవరం కూడా ఎక్కడా కూడా ముందుకు సాగని పరిస్థితి మన రాష్ట్రంలో కనబడలేదు. దయచేసి మీరందరూ ఆలోచన చేసుకోవాలి. దేశంలోనే రాజధాని లేని రాష్ట్రంగా మన ఆంధ్ర రాష్ట్రాన్ని తీసిన ఘనత ఈ దుర్మార్గ ముఖ్యమంత్రి కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. దయచేసి ప్రజలారా, మీరు అందరూ కోరుకున్నది ఒకటే, రాబోయే రోజులు ఎలక్షన్స్ వస్తున్నాయి దగ్గరలోనే. ఏదైతే ఈ ఎన్డీఏ కూటమి ఉందో ఈ కూటమి ద్వారానే రాష్ట్రంలో మంచి ప్రభుత్వాన్ని అందించే విధంగా మన రాష్ట్రానికి ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా కేంద్రంలో కూడా మన మోడీ గారు మూడోసారి మరి ఆయన ప్రధానమంత్రిగా అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మరి ఈ కూటమిని రాష్ట్ర ప్రజలు అదేవిధంగా దేశ ప్రజలందరూ కూడా మరి సపోర్ట్ చేస్తారని తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Thank you Nayakar గారికి. తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు, శాసన సభ్యులు గౌరవనీయులు నిమ్మల రామానాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం.